ఓం శ్రీ రాజరాజేశ్వరి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. సర్వదేవతాభ్యో నమః. సర్వగురుభ్యో నమః. పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకులు జగద్గురు పత్రిజీ గారు దంపతులకి నమస్కారం. ఈరోజు సహస్రార కమలంలో శ్వాసను గమనిస్తే ఏ ఫలితాలు ఉంటాయి, లేదు సహస్రార కమలానికి శ్వాసను నడిపిస్తే ఏ విధమైన ఫలితాలు ఉంటాయి, సహస్రార కమలానికి అనులోమ వినులోమ ప్రాణాయామం చేస్తే ఏ ఫలితాలు ఉంటాయి, లేదు సమస్వరం ఆడిస్తే రెండు శ్వాసలు సహస్రారానికి లాగి వదులుతూ ఉంటే ఏ ఫలితాలు వస్తాయి, సహస్రార కమలంలో ధ్యానం చేస్తే అక్కడ మనసు పెట్టి ధ్యానం చేస్తే ఈ శ్వాస కూడా అక్కడికే పోతుంది. మన మనసు శరీరంలో ఎక్కడ పెడితే అక్కడికి ఈ శ్వాస అనేది ప్రయాణం చేస్తుంది. ఎందుకంటే శ్వాస వల్ల మనసు ఉత్పత్తి అయింది కాబట్టి ఈ శ్వాస అనేది లక్ష్మీనారాయణుడు, ఈ చంద్రస్వరం సూర్యస్వరం, ఈ రెండు స్వరాలు సహస్రారానికి పోయినప్పుడు ఏం జరుగుతుంది? సహస్రారం అనేది బిందు, బయట కూడా శ్రీచక్రం ఉంటుంది. మన లోపల ఇక్కడ బైందవ స్థానం అంటారు దీన్ని. సహస్రారం ఆజ్ఞాచక్రానికి లోపల ఒక అమృతలింగం ఉంటుంది, దాని మధ్యలో ఉంటుంది మన ఆత్మ. మన ఆత్మ అంటే శివపార్వతులు తల్లిదండ్రుల రూపంలో జీవకణాలుగా మారి కలుసుకున్నప్పుడు గర్భంలో ఏర్పడిందే బిందువు, చిత్కళ. దాన్ని బయట అయితే బిందు త్రికోణ వసుకోణ దశారగ్మం మన్వస్ర నాగదళ సంహిత షోడశారం వృత్తత్రయం చ ధరణి చదనత్రయం చ అంటాం. అంటే బాహ్యంగా తొమ్మిది చక్రాలు కలిపితే నవావరణం అంటారు. ఒక్కొక్క ఆవరణం తొమ్మిది ఆవరణాలు బయట ఈ మొత్తం బ్రహ్మాండాన్ని పంచిభూతాలని తొమ్మిది ఆవరణాలుగా పెట్టి ఒక ఆవరణం మీద ఒకటి పెట్టి చేస్తే బిందువు నుంచే సృష్టి జరిగింది కిందకి. ఇప్పుడు లయం అవ్వాలి మనం, సంహార క్రమం పైనుంచి కిందకి సృష్టి క్రమం, పైనుంచి కిందకు వస్తే సృష్టి క్రమం. దాన్ని సంహార క్రమం అంటే శ్రీచక్ర పూజ చేసేటప్పుడు మూలాధారం నుంచి స్వాధిష్టానం మణిపూరక అనాహత అన్నట్టుగా కింద నుంచి పైకి ఉంటుంది మంత్రం. మూలాధార చక్రం ఉంది, తర్వాత స్వాధిష్టాన చక్రం మంత్రాలు, తర్వాత మణిపూరక చక్ర మంత్రాలు, అనాహతం విశుద్ధం ఆజ్ఞ, ఈ విధంగా పూజ చేస్తాం. అంటే సంహారక్రమం. మళ్ళీ మనం పరమాత్మను చేరుకునేదానికి మనం రోజు శ్రీచక్ర పూజ బయట అట్లా చేస్తాం. బయట చేయంగా చేయంగా కొంతకాలం అయినాక గురువు ద్వారా లోపలికే వచ్చి ధ్యానం చేయాలా అనిపిస్తుంది మనకు. నువ్వు ఏ మంత్రం చదివినా ఆ మంత్రం యొక్క స్థితి ఏంటంటే జ్ఞానం కలిగి ధ్యానానికి వస్తారు అందరూ. కొన్ని జన్మలు పట్టవచ్చు.
లేదా కొన్ని సంవత్సరాలు పట్టచ్చు. కొన్ని జన్మల్లో అభివృద్ధి అవుతా వస్తాం. మంత్రాన్ని చేసినందువల్ల భగవంతుడినే చేరుస్తుంది మంత్రం. అది సృష్టిలోకి తీసుకోపోదు, లౌకికంలోకి తీసుకోపోదు, పరమాత్మ వైపే ప్రయాణం చేపిస్తుంది మంత్రం. మంత్రాన్ని పట్టుకుంటే శ్వాస లయం అయిపోద్ది. నువ్వు మంత్ర జపం చేస్తే ఏడ చేయాలి? ఆజ్ఞాచక్రంలోనే చేయాలి. ఆజ్ఞాచక్రంలో మంత్ర జపం, నమో నారాయణ, నమశివాయ, శ్రీరామ, ఏ మంత్రాలు చేసినా ఆజ్ఞాచక్రంలో చేస్తే దాని ఫలితం ఏంటంటే శ్వాస ఆగిపోవటం. శ్వాస మీద ధ్యాస పెట్టినా శ్వాస ఆగిపోద్ది. మంత్రం ఆజ్ఞలో చేస్తే కూడా అసలు ఆ మంత్రం ఏడుందో నీకు తెలియదు. చేయంగా చేయంగా మంత్రం ఆగిపోద్ది, నువ్వు ఏడుండో కూడా తెలియదు. మంత్రమైనా ఊర్ధ్వగతి తీసుకుపోతుంది శ్వాసని, మనసుని అంతర్ముఖం చేస్తుంది. అందుకని దీన్ని బైందవ స్థానం అంటే బిందు ఈడ, ఆ నుంచి సర్వానందమయ చక్రం బిందు స్థానం. దానికంటే ఇంకొంత ముందుకి వస్తే ఇంకా అక్కడ సర్వసిద్ధిప్రదా చక్రం ఉంటుంది. దానికంటే ఇంకా ముందుకు వస్తే సర్వరోగహర చక్రం, ఇంకా ఏడకు వస్తే సర్వ సర్వజ్ఞ చక్రం. అన్నీ జ్ఞానం, ధ్యానం చేస్తే సర్వజ్ఞత్వం వస్తుంది, జ్ఞానం కలుగుతుంది. అందువల్ల బిందు స్థానాన్ని బయట అయితే శ్రీచక్రంలో బిందు అంటాం. ఒక పాయింట్ ఆ పరబ్రహ్మ పరమాణువు ఈ శరీరంగా తయారైంది. మొదట ఆ బిందువే విస్తరించింది శరీరంగా. ఆ బిందువే జ్ఞానం అయింది, అదే బుద్ధి అయింది, అదే మనసు అయింది. తర్వాత కిందకు వచ్చేటప్పటికి ఆకాశం, వాయువు, అగ్ని, జలము, భూమి అని కిందకు డౌన్ఫాల్ అయిపోయింది. నువ్వు పద్మవ్యూహంలోకి పోయి నువ్వు పద్మవ్యూహం అంటే పద్మం, కమలం, పద్మం అంటారు కమలాన్ని. వ్యూహం పైనుంచి కిందకి అన్నీ కమలాలే ఉండేది. పద్మవ్యూహం అంటే నువ్వు పైనుంచి ఈ కమలాలలో కిందకి వచ్చేసావు, జారి మూలాధార చక్రానికి సృష్టికి వచ్చేసావు కిందకి. అందుకని ఆ బైందవ స్థానంలో ధ్యానం చేసాడు కాబట్టి ఈశ్వరుడు భైరవుడు అని పేరు. సహస్రార కమలంలోనే నువ్వు నిలబడిపోయి ధ్యానం తపస్సులో ఉంటే, ఈ బైందవ స్థానంలో కానీ ఉంటే, పరమాత్మ స్థానంలో ఉంటే, ఈ ప్రకృతిని అంతా వదిలేసి నువ్వు పైకి పోయి అక్కడే తపస్సులో ఉంటే భైరవుడు అంటారు. అమ్మవారు తపస్సు చేసింది భైరవి అంటారు. శివపార్వతులు తపస్సు చేశారు కాబట్టి ఈశ్వరుణ్ణి, పరమేశ్వరుణ్ణి భైరవుడు. అమ్మవారు కూడా తపస్సు చేసింది స్వామితోటే భైరవి. భైరవి భైరవులు శివపార్వతులు. అట్లే ఋషులంతా దాన్నే ఫాలో అయ్యారు. కృతయుగంలో అందరూ తపస్సు చేసి భైరవుడిగా బిరుదు తెచ్చుకున్నారు. శ్వాసను ఎప్పుడు గమనిస్తే కాలభైరవుడు. ఎప్పుడు నిరంతరం రెండు స్వరాలు ఆడిచ్చేవాడే కాలభైరవుడు. ఎక్కడికి సహస్రారానికి ఆడిస్తే భైరవుడు అవుతాడు. స్త్రీలు కానీ సహస్రారంలో కానీ శ్వాసను గమనిస్తే భైరవి. అయితే గమనిస్తే అంటే అది దానికై అది ఆడదు. నువ్వు అక్కడ పెట్టి శ్వాసని ప్రయత్నపూర్వకంగా తీసుకోవాలి.
చంద్రస్వరం రాజరాజేశ్వరి అయితే సూర్యస్వరం కాశీ విశ్వేశ్వరుడు. అంటే విశ్వేశ్వరుడు అంటారు. విశ్వం అంతా వ్యాపించి ఉంది. ఇది విశ్వస్థానం, ఇది పాయింట్ బిందు. భైరవ స్థానం అంటే బిందు స్థానం. ఆ పరంపర వస్తూ ఉంది, భైరవి భైరవులు. విజ్ఞానం ఏముంది? సమస్వర శాస్త్రం. ఈ శ్వాసనే పట్టుకున్నారు వాళ్ళు కూడా. ఎప్పుడు లయం అయిపోయినాక ధ్యానంలో శ్వాస నువ్వు మళ్ళీ అనులోమ వినులోమ చేస్తే అక్కడ కూడా అగ్ని పుడుతుంది. రెండు స్వరాలు ఆడిస్తే కళ్యాణం జరుగుతుంది. అక్కడ ఎవరు ఉన్నారు? పరమేశ్వరుడు పరమేశ్వరి అనుకుంటే సహస్రార కమలంలో వాళ్ళ కళ్యాణం జరుగుతుంది. రెండు స్వరాలు కలిపితే అక్కడ కళ్యాణం. నువ్వు శ్వాసే లేకుండా ధ్యానంలో కూర్చుంటే అది బ్రహ్మ విద్య. కుండలిని మాత పైకి వెళ్ళిపోయి అమృతలింగానికి కిరణాలు తగిలితే అగ్ని కుండలిని, అది సన్నంగా ఎంట్రుకలో వేయే వంతు ఉంటుంది. సన్నంగా అగ్ని మూడున్నర ఇంచు ఉంటుంది. ఆ ఎనర్జీ అమ్మవారు ఇక్కడ ఉండే అగ్ని కణం ఈశ్వరుని వదిలిపెట్టి మూలాధారానికి పోయింది. మూడున్నర ఇంచే ఎంట్రుకలో వేయే వంతు సైజు ఉంటుంది. ఒక ఎనర్జీ, ఒక పవర్, ఒక లైట్, ఒక ప్రాణశక్తి ఆ రూపంలో కిందకు పోయింది అమ్మని. ఆమె కిందకు వచ్చింది, నిన్ను యవ్వనవంతుడిని చేసే వరకు ఆమె ఆడు ఉంటుంది. నువ్వు మళ్ళీ ప్రయోజకుడు అయితే తండ్రి దగ్గరకు ఈశ్వరుడు ఎట్ట తపస్సు చేస్తున్నాడు, ఆయన అంతర్ముఖం అయ్యి సహస్రారంలో మనసు పెట్టి పైకి భైందవ స్థానంలో ఉన్నాడు ఆయన, భైరవుడిగా ఉన్నాడు ఆయన. అందువల్ల ఆయనలాగా నువ్వు కూడా ప్రయోజకుడు అయినాక తండ్రి ఏం చేస్తున్నాడో అది చేయాలా. ఆయన తపస్సు చేస్తున్నాడు కైలాసవాసి, నువ్వు కూడా కైలాసవాసి అయితే పైనే ఉంటే అప్పుడు అమ్మని కింద ఉండదు. కొడుకు ప్రయోజకుడైనప్పుడు ప్రయోజకుడిని చేస్తానని కుండలిని శక్తి కిందకు వచ్చింది. కొడుకు ప్రయోజకుడు అయ్యాడు, తపస్సు చేస్తున్నాడు, ఆ వాడు ఉండదు. ఇంకా నా బిడ్డ తండ్రిని చేరాడు, ఇంకా అవసరం లేదని ఆమె పైకి వచ్చేస్తుంది. ఆమె పై స్థానంలోకి వచ్చి భర్తను చేరుతుంది. అప్పుడు కొడుకు కూడా తండ్రిలాగా మారిపోయినట్లు లెక్క. తండ్రి అంతటోడు అయ్యాడు కొడుకు, జీవుడు అయ్యాడు. ఆ పరమాత్మే జీవుడు దేవుడు అవ్వాలి. ధ్యానం చేస్తే జీవుడు దేవుడు అవుతాడు. ఈ యొక్క శ్వాస రెండు కలిపితే అరుణకాంతి వస్తుంది. ఇక్కడ ఇక్కడ శాశ్వత చంద్రమండలం అంటారు. లోపల అంత అమృతలింగం ఉంటుంది, బొట్నేలంతా అంగిట్లో పైన. అంగిట్లో పైన కండరం ఉంటుంది, పాలు గడ్డగట్టినట్టు, ఐస్ క్రీమ్ గడ్డగట్టినట్టు, నెయ్యి గడ్డగట్టినట్టు ఉంటుంది. అదే ఐస్ క్రీమ్ గడ్డగట్టింది అనుకుంటే కరెక్ట్, వేడి తగిలితే కరిగిపోతుంది. అదే నీ కుండలిని శక్తి పైకి పోయి అగ్నికిరణాలు అంగిట్లో తగిలితే సుషుమనాల్లో పోయి అది కరిగి బొట్లు బొట్లు పడితే అది అమృతం స్రవిస్తుంది, పాలు స్రవిస్తాయి. అంటే నువ్వు అమృతం అనేది బాహ్యంగా మహామేరు అమృతం ఘనీభించింది, అది పరాకాశంలో ఉంది కొమ్ము, పంచభూతాలు దాటి ఉంది హిమాలయ పర్వతం.
సూర్యకిరణాలు పడతానే ఆ మంచు మీద కరిగి నదులు ప్రవహిస్తుంది. అందుకని ఇక్కడ కూడా ఆజ్ఞాచక్రం లోపల సహస్రారం లోపల రెండు మెదళ్ళ మధ్యన అమృతలింగం ఉంటుంది. దానికి సూర్యకిరణాలు అమ్మని పోయి అగ్నికిరణాలు తరిగి కరిగి బొట్లు బొట్లు అంగిట్లో పడుతుంది, అమృతం ఊట అనేది పడుతుంది. ఈ శరీరానికి ఆహారం బయట ఆహారం లేకుండా వస్తుంది. అప్పుడు ఇంద్రియాలన్నీ నిగ్రహించి ఆయన పసిబిడ్డలాగా అయిపోతాడు సాధకుడు, యోగి. సహస్రారంలో మనసు పెట్టి నిలిపితే ఆటోమేటిక్గా ఆయన సహస్రారవాసి, కైలాసవాసి. ఈ కుండలిని నువ్వు బాహ్య పనులు చేస్తున్నాని చెప్పు, బాహ్య కర్మలు చేస్తున్నాని చెప్పు, అమ్మని మూలాధారంలోనే ఉంటుంది. అందులో ఆమె మూలాధారంలో ఒక చిన్న పెసరగింజంత గ్లాండ్తో అక్కడ మత్తుగా ఉండి ఈ చంద్రస్వరం ఆడుతుంది కాబట్టి ఆ ప్రాణశక్తి ఆస్వాదించి మత్తుగా ఆడ మైకంలో ఉంటుంది, నిద్రావస్థలో ఉంటుంది. ఆమె ఎందుకు నీ కొరకు వచ్చింది, నిన్ను ప్రయోజకుని చేయడానికి వచ్చింది. నువ్వు బాహ్య కర్మలే చేస్తూ నువ్వు సహస్రారంలో ఉండే తండ్రి కాడ వైపు నువ్వు పోకుండా నువ్వు కింద ఉండే కోరికలే, కింద చక్రాలన్నీ కోరికలు, ఇదే పద్మవ్యూహం. నువ్వు పద్మవ్యూహంలో ఇరుక్కోపోయి మనసు బాహ్యంగా తిరుగుతూ ఉంది, బాహ్యమైనటువంటి కార్యక్రమాల్లో ఉంది. అది ఉద్యోగమా, వ్యాపారమా, బంధుప్రీత, స్నేహితుల, ఇవన్నీ కూడా లావాదేవీలంతా బాహ్యంగా ఎప్పుడైతే ఉండవో నువ్వు పద్మవ్యూహంలో ఇరుక్కున్నావు. రిటర్న్ రావాలంటే ధ్యానం చేస్తే పద్మవ్యూహాన్ని ఛేదించుకొని వచ్చేస్తావు పైకి. సహస్రారం ఈ పద్మాలన్నీ దాటుకొని పైకి వస్తే పద్మవ్యూహాన్ని నుంచి బయటపడినట్టు. అందువల్ల నువ్వు ధ్యానం చెయ్యి, సహస్రారంలో మనసు పెట్టు, అమృతోట వరద్ది, నువ్వు పరమాత్మగా జీవించు, త్రిగుణాతీతుడిగా జీవించటం. ధ్యానం చేస్తే ఏమొస్తుందయ్యా? ఏమొస్తుంది? ధ్యానం చేయకపోతే జీవుడిగా బతకతావు, అజ్ఞానంతో బతకతావు. ధ్యానం చేస్తే జ్ఞానిగా బతకతావు. ఈ మూడు లోకాలు నీ స్వాధీనంలో ఉంటాయి. ధ్యానం చేస్తే త్రిగుణాతీతుడు అవుతావు, మూడు గుణాలే ఉండవు నువ్వు ధ్యానం చేస్తే. ఈ యొక్క త్రిగుణాలు నీ స్వాధీనంలో ఉంటుంది. అంటే దేవుడుగా జీవిస్తూ బతికుండగానే దేవుడుగా. ఇప్పుడు జీవుడు దేవుడు ఉన్నాడు ఈ శరీరంలో, నువ్వు దేవుడివే, నువ్వు అంతా వ్యాపించి ఉండే పరబ్రహ్మ. ఆ అణుజ్యోతి రూపంలో అవ్యక్తంగా ఉన్నాడు అంతా, ఆయన అణువుల రూపంలో ఉన్నాడు పరమాత్మ. కానీ ఈ శరీరం తగిలించుకున్నాం, వేషం వేసాం. ఈ వేషం నూట ఇరవై ఏళ్ళు మనకిచ్చింది దేవుడు. నువ్వు బాహ్య విషయాల్లో ఇరుక్కొని, గొడవల్లో ఇరుక్కొని, ఆ దురాశతో తెలివి తక్కువగా మనం ఎవరు ఆడే గేమ్లో మనం పోయి ఇరుక్కుంటే, నువ్వు పోయి పద్మవ్యూహంలో ఇరుక్కుంటే రాలేవు. అందువల్ల ఈ జీవుడిని దేవుడిగా మార్చాలంటే నీ స్థానం పరమాత్మ దగ్గరికి చేరితే, ఈశ్వరుడి దగ్గరికి చేరితే ఈశ్వరుడు అంతడు నువ్వు నందీశ్వరుడు అవ్వాలి. బాహ్యంగా తిరిగితే పశుతుల్యుడు. ఆ పశువు బయట ఎట్ట తిరుగుతుందో అట్ట తిరిగినట్టు. అందుకని పురుషుడు యొక్క మనసు పశుతుల్యుడు కాబట్టి నంది ఎద్దుగా పెట్టారు. అదే తండ్రి వైపు తిరిగితే ధ్యానం చేస్తే నందీశ్వరుడు అవుతుంది. బయట తిరిగితే పశువు ఎద్దులాగా. అదే ఆజ్ఞలో పెడితే నందీశ్వరుడు అయ్యి ఈశ్వరుడు అంతటోడు అవుతుంది. అందువల్ల ఈ అహంకారం అనే కొమ్ములు ఉంటాయి బయట తిరిగే ఎద్దుకి, నందీశ్వరుడికి చిన్నవి ఉంటాయి. అంటే అహంకార రహితుడు, నిరంతరం శివలింగాన్ని చూసేటటువంటి. శివలింగం అంటే ఆత్మజ్యోతి. ఈ విశ్వం అంతా అట్లా రౌండ్గా ఉంటుంది. విశ్వంలో అంతా అరుణకాంతి ఉంది. రాజరాజేశ్వరీదేవి శివశక్తులు అరుణకాంతితో ప్రకాశిస్తున్నారు విశ్వాంతరాళం అంతా, చిన్న చిన్న కణాలంతా చిక్కగా. ఆ అరుణకాంతి శివలింగం. ఆ శివలింగాన్నే చూస్తున్నాడు ఆయన, ఆ జ్యోతి శివలింగం దాన్నే చూస్తుంటే ఆయన బాహ్యాన్ని వదిలి ఈశ్వరుడి వైపే చూస్తుండు. కాబట్టి ఇదే గర్భగుడి తల, ఇది ముఖద్వారం, గర్భగుడి ముఖద్వారం. నువ్వు మనసు ఏడ పెడితే మనసే నందీశ్వరుడు అయిపోద్ది. నువ్వు నందీశ్వరుడు అయితే అమ్మని కింద ఏ పనులు చేయకుండా ఎప్పుడు మనం ఎక్కువ టైం మనసు మళ్ళించి శ్రద్ధ పెట్టి శివపార్వతం మీద శ్రద్ధ పెడితే వాళ్ళ ద్వారా ఈ ప్రపంచం జరుగుతుంది. ఆ ఇద్దరు ఐక్యంతో, శివశక్తుల ఐక్యంతో అరుణకాంతే క్రియాశక్తి. ఈ విశ్వాంతరాలం అంతా అమ్మని నడుపుతుంది. బ్రహ్మాండంలో బ్రహ్మాండం అంతా అమ్మని నడుపుతుంది. అనేక కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి, ఎన్నో గ్రహాలు పుడుతున్నాయి, తిరుగుతూ ఉన్నాయి, విశ్వంలో కదులుతూ ఉంది, అంతా క్రియ జరుగుతూ ఉంది. విశ్వంలో ప్రతి గ్రహం, ప్రతి నక్షత్రం కదులుతుంది. అదే పెద్ద గొప్ప మహిమ, అవ్యక్త మహత్తత్వం. ఆ కంటికి కనపడినటువంటి పరమాణువుల రూపంలో విశ్వమంతా వ్యాపించిండే ఆ యొక్క అరుణకాంతి, ఆ రాజరాజేశ్వరి స్థితి అమ్మణ్ణి, ఆమె విశ్వాంతరాలంలో గ్రహాలను పుట్టిస్తుంది, క్రియ జరుగుతుంది. ఆమె రూపం అంటే ఏం రూపం? అరుణకాంతికే క్రియాశక్తి. అది పూర్తి జలం కాదు, తెలుపు అవద్ది. పూర్తి అగ్ని అయితే ఎరుపు అవద్ది. ఈ ఇద్దరు శివశక్తులు తెలుపు ఎరుపు కలిసినప్పుడు అరుణకాంతి. విశ్వాంతరాళం అంతా బయట విశ్వశక్తిలో క్రియ జరుగుతూ ఉంది, మూమెంట్ ఉంది ప్రతి గ్రహం కూడా. అయితే నీ లోపల ఈశ్వరుడు ఒక్కడే ఉన్నాడు, చంద్రుడు అమ్మణ్ణి కింద ఉంది. నువ్వు రెండు స్వరాలు సూర్యచంద్రులు, ఈ ఇద్దరు ప్రాణశక్తిని ఎప్పుడైతే సహస్రారంలోకి మనసు పెట్టి కొంచెం ప్రాణాయామం చేసుకుంటూ పైకి గమనిస్తూ ఉంటావు, శ్వాస పైకి ఆడద్ది.
ఈ రెండు కలిపితే అరుణకాంతి, తెలుపు ఎరుపు, తెలుపు చంద్రస్వరం ఎరుపు. అరుణకాంతి నీడ కానీ ప్రసారం చేస్తే, మనం తయారయ్యేటట్టు చేస్తే, ఈ అరుణకాంతి వల్ల ఆ లోపల ఉండే చంద్రమండలం ప్రకాశిస్తుంది. అంటే సూక్ష్మంలో మోక్షం. రెండు స్వరాలు ఆడిస్తే శ్రీ విద్య. అసలు శ్వాస లేకుండా ధ్యానంలో కూర్చొని అమ్మణ్ణి పైకి వస్తే బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్య అంటే శ్వాసను వదిలేసి ధ్యానంలోనే సహస్రారంలో మనసు పెట్టి ధ్యానం చేస్తే అప్పుడు నువ్వు అక్కడే ఉండాలి మనసు. అప్పుడు అమ్మణ్ణి పైకి వచ్చి ఈ అగ్ని అమ్మణ్ణి అనే కుండల్ని అగ్ని పైన చేరితే ఈశ్వరుడి కాడ ఇద్దరు ఆ యొక్క సూర్యచంద్రులు ఎట్లయితే ఉదయం కలుస్తారో అరుణకాంతి వస్తుందో, రాత్రి చంద్రుడు పొగులు సూర్యుడు వీళ్ళిద్దరు కలిస్తే ఉదయం అరుణకాంతి, సాయంత్రం అరుణకాంతి. ఇది సృష్టి. జీవులంతా లేచి బాహ్యకర్మలకు ఉపక్రమిస్తారు. అది లయము. రాత్రి ఇంద్రియాలన్నీ ముడుచుకొని పోయి పడిపోతారు నిద్రలో, లయం. అది ఒక మరణమే రాత్రి. తెల్లారి కదా లేచేది అన్నీ. అందువల్ల సృష్టి స్థితి లయలో సూర్యచంద్రుల ద్వారా అమ్మని నడుపుతుంది. ఇప్పుడు ఆ సూర్యోదయం కాదు, ఈ నిద్రపోతానే ఉంటాడు ఎన్ని రోజులైనా. ఆ సూర్యుడు వచ్చాడా, ఆ సూర్యుడే మనలో ఉండే బుద్ధి. ఈ బుద్ధి అనే కమలం వికసిస్తుంది. సూర్యోదయంలో ఉండే అరుణకాంతి వల్లనే బయట కమలాలు వికసించినట్టు ప్రతి జీవి యొక్క బుద్ధి వికసిస్తుంది ఉదయం ఆరు గంటలకి, సాయంత్రం లయం అయిపోద్ది. ఈ జలతత్వాన్ని డ్రై చేసి సూర్యకిరణాల ప్రభ వెలుగుతుంది ఉదయం, బుద్ధి వికసిస్తుంది. సూర్యుడికి బుద్ధికి సంబంధం ఉంది. రాత్రి సాయంత్రం ఈ అగ్ని మీద సూర్య చంద్రకిరణాలు పడి సల్లార్చేసి చంద్రతత్వం పెరుగుతుంది కాబట్టి రాత్రుల్లో అక్కడ ముడుచుకోబోతుంది బుద్ధి కమలం. బుద్ధి ముడుచుకోబోతుంది కమలం, బుద్ధి ఉండే కమలం మన లోపలే చిన్న మెదడే బుద్ధి అనే కమలం. ఆ కమలం వికసిస్తే కాళ్ళు చేతులు పనిచేయటం, జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు పంచభూతాలు ఫంక్షన్ చేస్తాయి, ఐదు తన్మాత్రలు. అందువల్ల నువ్వు మనసు సహస్రారంలో పెట్టి ధ్యానం చేస్తే రెండు స్వరాలు ఆడితే అక్కడ అరుణకాంతి వస్తుంది. ఇది శ్రీ విద్య. రెండు స్వరాలు సహస్రారం వైపు నడిపితే శ్రీ విద్య. అసలు శ్వాసే లేకుండా ధ్యానంలో కూర్చుంటే అమ్మణ్ణి పైకి వస్తే బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్యలో ఈశ్వరుడికి అమ్మ ఇక్కడ అమృతం ఒకటి ఊరుతుంటుంది. ఆయన బయట ఆహారం లేదు ఈశ్వరుడి కాడ ఎక్కడైనా చూడండి. అదే రాజరాజేశ్వరి అయితే ఒక్కటే ఉంటుంది, ఏకాకిని ఏకరూప. ఇక్కడ సహస్రారంలో మనం రెండు స్వరాలు గమనిస్తే, రెండు శ్వాసలు ఆడిస్తే నువ్వే రాజరాజేశ్వరి అయిపోతావు. అయితే పండ్లు పెట్టున్నాయి అక్కడ, ఆహారం ఉంది. శ్వాస ఆడిచ్చేవాడు ఆకలి అవద్దు బాగా, అందుకని ఆహారం తీసుకుంటాడు, పరమసాత్విక ఆహారం.
ఈ రెండు స్వరాలు ఆడిస్తే ఇక్కడ ప్రకాశం వచ్చి పూర్ణ చంద్రోదయం వస్తుంది. ఇదంతా తెల్లగా అయిపోద్ది, ఇతరులకు కూడా కనపడద్ది. మనం ధ్యానం చేస్తే ఇదంతా వైట్ వస్తుంది, ముఖం కూడా వైట్ వస్తుంది. అని రెండు స్వరాలు సమస్వరం అంటే ఇక్కడి నుంచి రెండు నాళ్ళు చంద్రనాడి సూర్యనాడి ఇక్కడ తయారయ్యి స్టార్టింగ్ ఎండ్ నుంచి ఇటు వచ్చి చెవులు వెనక నుంచి ఎన్ను పోసుకొసుకుపోతాయి. సూర్యనాడి చంద్రనాడి రెండు నాళ్ళు ఉన్నాయి. రెండు నాళ్ళు ఇక్కడి నుంచి ఎడం మెదడు కుడి మెదడు మధ్యలో పేపర్ పెట్టచ్చు. రెండు మెదడులు ఉంటాయి పెద్దవి, వెనక చిన్న మెదడు, ఈ పేపర్ పెట్టచ్చు మధ్యలో. అంటే ఈ రెండు మెదడులకి రెండు నాళ్ళు, కుడి పక్క సూర్యనాడి ఎడం మెదడు బద్ది, చంద్రనాడి ఇక్కడి నుంచి ఒకటి, రెండు జతలు ఉన్నాయి మనకి. రెండు నాళ్ళు కిందకి ఇక్కడి నుంచి ఇట్ట, రెండు నాళ్ళు పైకి ఆపోజిట్లో ఉంటాయి. అంటే పరమాత్మ ప్రకృతి ఆపోజిట్లో ఉన్నాయి ఇక్కడ బ్రహ్మాండంలో. ఎడం పక్క మెదడు ఈశ్వరుడు, కుడి పక్క మెదడు పార్వతి అమ్మవారు శక్తి, శివశక్తులు రెండు మెదళ్ళు. దానికి ప్రాణం పోతేనే అవి పనిచేస్తున్నాయి. ఈ చంద్రనాడి సూర్యనాడి ఇక్కడ పోతుంది కాబట్టి శివుడు, చంద్రనాడి ఇటు పోతుంటే శక్తి. ఈ రెండు మెదళ్ళు పనిచేయాలంటే ఈ రెండు నాళ్ళు బాగా పనిచేయాలి. అందులో అనులోమ వినులోమ, చంద్రస్వరంతో లాక్కొని ఆపి సూర్యస్వరంతో వదలాలి, సూర్యస్వరంతో లాగి చంద్రస్వరం, మళ్ళీ చంద్రస్వరంతో లాగి సూర్యస్వరం. మనసు ఏడే పెట్టాలా. ప్రాణాయామం చేస్తే ఇక్కడ ఓం అని బీజం పెట్టి చూస్తూ చంద్రస్వరంతో లాగి వదలాలి, సూర్యస్వరంతో లాగి వదలాలి. ఈ అనులోమ వినులోమ చేస్తే అక్కడ అగ్ని పుడుతుంది, రెండు మెదళ్ళు బాగా పనిచేస్తాయి, జ్ఞాపశక్తి పెరుగుతుంది, నిద్ర బాగా పడుతుంది, చెవులు కూడా బాగా పనిచేస్తాయి, చెవుడు రాదు, ఎలాంటి తలలో పెరాలసిస్ రాదు. రెండు స్వరాలు లాగామనుకో గాలి ఇక్కడ ప్రయాణం చేస్తే జస్ట్ ఇక్కడ నాళ్ళు వరకే, లోపల ఊపిరితిత్తులు లేవు, ఊపిరితిత్తుల కిందే ఉండేది. ఇప్పుడు నేను పరాలా ఉండి మాట్లాడుతున్నా, పరాలా ఉంటేనే అంతర్వాణి పనిచేస్తుంది. ఈ దేవరహస్యాలు దైవ రహస్యాలు వస్తాయి. పుస్తకాల్లో చదివేదానికి అవసరం లే. మామూలుగా పుస్తకాలు చదివిన వాళ్ళు కంఠస్థం చేసి చెప్తారు. కానీ ఇప్పుడు నేను సహస్రారంలోనే ఉంటా కాబట్టి శ్వాస తక్కువ ఉంటుంది కాబట్టి నాకు మూడున్నర వెయ్యి ఎప్పుడు ఆ పరాలోనే ఉంటుంది కాబట్టి కుండలిని అమ్మ పైన ఉంది కాబట్టి ఈ శ్వాస కింద తక్కువ ఆడద్ది నాకు మూడున్నర వెయ్యి, అందరికి ఇరవై ఒక్క వేల ఆరు నూరులు ఆడద్ది. రెండు స్వరాలకి వచ్చా, ఎందుకంటే శ్వాస లయం అయితే రెండు స్వరాలు ఆడతాయి పైకి ఎక్కువ. అదే రాజరాజేశ్వరి స్థితి. త్రిపుర సుందర అవ్వాలి మళ్ళీ, అంటే ఇక్కడ దెబ్బతినకూడదు పంచభూతాలు. అందుకని మళ్ళీ ధ్యానం చేసే ప్రతి వ్యక్తి ఉత్త ధ్యానం చేసుకుంటూ పోతే దెబ్బతినిపోతాడు. ఉత్త ధ్యానం చేయకూడదు. ఎందుకంటే నువ్వు మరీ ధ్యానంలోకి వెళ్ళిపోతే అమృతం ఒకటి వరద్ది, ఈ కుండల్ని పైకి పోతే అంత స్థితి దాకా చేయలేం మనం. కొద్ది కొద్దిగా చేస్తూ రోజు గంట రెండు గంటలు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం కొంచెం కొంచెం చేసుకుంటూ ఉంటాం కాబట్టి పూర్తిగా ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చుంటే అమృతం ఒకటి వరద్ది. అట్లా లేదు కాబట్టి లౌకికంలో సంసారంలో ఉంటూ కొంత టైం ధ్యానం చేస్తున్నాం కాబట్టి ఈ శ్వాస తగ్గిపోతే క్రమంగా డి విటమిన్ తగ్గిపోతే ఇబ్బంది వస్తుంది. శ్వాసను ఆడి బాగా శ్వాసని మనమే ఆడియాల, కిందకి పైకి, పైన పరాలు ఆడియాల, అపరాలు. అది పరాత్పరుడిగా ఉండాలి మనం. రాముడికి కృష్ణుడికి పరాత్పర అని బిరుదు వచ్చింది. ఎందుకంటే పైకి చేస్తుంటారు వాళ్ళు, కిందకి చేస్తే పరాత్పర. పైకి చేస్తే రాజరాజేశ్వరి, రెండు కానీ రెండు శ్వాసలు పైకి చేస్తే, కిందకి చేస్తే త్రిపుర సుందరి. అంటే అంతా శ్వాసకు సంబంధించింది ఇదంతా. నువ్వు రెండు స్వరాలు ప్రాణశక్తి, రెండు స్వరాలను పట్టుకుంటే నువ్వే సృష్టి స్థితి లయల్లో రాజరాజేశ్వరిగా నువ్వు జీవితం గడుపుతావు. శ్వాసతో సంబంధం లేకపోతే జీవుడిగా బతుకుతావు. శ్వాసను గమనించలేదు, అజ్ఞానంతో మనం బతుకుతాం. ఏదో కోరికలతో కోరికలు తీర్చుకోవటం, మళ్ళీ కోరికలు కలగటం, తీర్చుకోవటం. అంటే శుక్రాచార్యుడు మనకి హెడ్. ఈ చంద్రస్వరం వలన కోరికలు పుడతాయి. మళ్ళీ తీరిన కోరికలు మళ్ళీ కలగాలంటే చంద్రస్వరం వల్లే అది. అదే ఈ చంద్రస్వరమే శుక్రాచార్యుడు. తీరిన కో అంటే చచ్చిపోయిన రాక్షసుని బతికించేవాడు ఎవడు? శుక్రాచార్యుడు. అందువల్ల మనం సహస్రారంలో వెయ్యి దళాలు వస్తాయి, వెయ్యి రంగులు, వెయ్యి వెయ్యి కిరణాలతో ప్రకాశిస్తుంది. గురుస్థానం, బైందవ స్థానం. ఎవరైతే ఈ బిందు బైందవ స్థానం అంటే బిందు అంటే ఈశ్వరుడు ఉండే స్థానాన్ని, అక్కడ శివపార్వతుల ఐక్యమైన సహస్రారమే. దాన్ని ఎవరైతే ఈ ప్రపంచంలో మనసును సహస్రారం బిందు స్థానంలో పెట్టి బైందవ స్థానంలో పెట్టి ధ్యానం చేస్తారో వాడు భైరవుడు. స్త్రీలు కానీ చేస్తే భైరవి. ఎందుకంటే ఆ పాయింటే బిందు స్థానం, బైందవ స్థానం అంటాం. శరీరంలో నువ్వు లోపల శ్వాసను గమనించుకుంటే లోపల ఎనర్జీ లెవెల్ పెరుగుతుంది. అందువల్ల ఉత్త పైకే చేయకూడదు. ఉత్తరం దక్షిణం మూలాధారం, ఇది ఉత్తరం, ఇది పైకి ఉత్తరం పైకి పోతుంది. అందువల్ల ఉత్తర దక్షిణ సంసేవిత. రోజు కొంతసేపు పైన చేయాలా, కొంతసేపు కింద చేయాలా. ఉదయం సృష్టి కాబట్టి కిందకి చేసుకొని మళ్ళీ సహస్రారం లయం, లయస్థానం అది. అందుకని మనం భైరవుడిగా జీవించాలా, భైరవిగా జీవించాలా అంటే అరుణకాంతితో ప్రకాశించేది సహస్రార కమలంతో భైరవుడు అంటారు. భైరవి సాధన, భైరవి భైరవుడు. ఇదే శ్వాస. రెండు స్వరాలు కలిపితే అరుణకాంతి వస్తుంది, విడివిడిగా ఆడితే జీవుడు అజ్ఞానంతో ఉంటాడు. రెండు మెదళ్ళు పనిచేయాలంటే అనులోమ వినులోమ ప్రాణాయామం చేసి మళ్ళీ సమస్వరం చేస్తే రెండు మెదళ్ళకి ఆక్సిజన్ లెవెల్ బాగుంటుంది, మనకి అద్భుతమైన జ్ఞానం వస్తుంది, ఆధ్యాత్మిక జ్ఞానం వస్తుంది. నువ్వు పరమేశ్వరుడు హెడ్ నువ్వే. అప్పుడు ఈ శరీరాన్ని అంతా పరిపాలన చేసేది ఎవరంటే ఈశ్వరుడు. నువ్వు పరమేశ్వరుడు ఉన్నాడు అక్కడ. శరీరానికి అంతా అన్ని కణాలే, లక్షల కోట్ల కణాలు ఉన్నాయి శరీరం అంతా. వీళ్ళంతా పౌరులే. శరీరంలో ప్రతి కణము ఒక పౌరుడితో సమానం. ఆ ముందు తల్లిదండ్రుల కణం గర్భంలో పోయిన నీ ఆత్మస్వరూపం, ఆత్మ కణం అనేది ఫస్ట్ గర్భంలో పోయింది ఆత్మకణం. సీనియర్ సిటిజన్ అంటులా అట్లా ఆ ఫస్ట్ పోయిందే హెడ్ ఇహన. ఈ కణాలన్నీ అది చెప్పినట్టు వినాలి. అందుకని మనకి శరీరంలో ఏడ సేమ్ కొట్టినా, దోమ కుట్టినా, ఏదన్నా గుచ్చుకున్నా, నొప్పి వచ్చినా ఎక్కడ తెలుస్తుంది అంటే ఆత్మకు తెలుస్తుంది. ఆత్మ మరామత్తులు చేస్తుంది. ఆత్మకి పవర్ ఎంత ఉందంటే ఏ వ్యాధినైనా నిరోధించే శక్తి ఉంది శరీరంలో. కొత్త నరాలు పుడతాయి, అంత పవర్ ఉంది. మనం హార్ట్లో బ్లాక్లు వస్తే సైడ్ కొత్త నరాలు కూడా పుడతాయి ప్రాణాయామం కానీ హృదయ కమలాన్ని చేస్తే. అందువల్ల సహస్రారంలో ప్రాణాయామం చేస్తే నువ్వు భైరవుడివి, పురుషుడైతే, స్త్రీ అయితే భైరవి. అందుకే భైరవుడుగా పేరు తెచ్చుకున్నాడు కాశీలో ఒక యోగీశ్వరుడు. ఆయన కాలభైరవుడు, ఆయన రక్షణ. మనమంతా కాలభైరవుడిగా తయారైతే శ్వాస మీద ధ్యాస పెట్టి శ్వాసనే ఆడిస్తే, ఎప్పుడు నిరంతరం శ్వాస ఆడిస్తే కాలభైరవుడు. శ్వాస మీద ధ్యాస పెట్టేవాడు కాలభైరవుడు. కాలమే శ్వాస, ఇన్ని బ్రీతులు. అందువల్ల అందరూ కూడా సహస్రారంలో ఆ ఫలితాలు ఉంటాయని గుర్తించి ధ్యానం చేస్తే నువ్వు భగవంతుడిగా జీవించటం, జీవుడు కాదు దేవుడు. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.